నమస్కారం. ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ పట్టణంలో second edition of Chief Minister Cup torch rally ఈరోజు నిర్వహించడం జరిగింది.
జెండా వచ్చేస్తే
సో ఇప్పుడు ఈ మన 3 డేస్ ఈ సీఎం కప్ సంబంధించిన టార్చ్ ర్యాలీ వివిధ మండలాల్లో, వివిధ స్కూల్స్ లో మరి కొందరు అథ్లీట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి మనం ఒక బస్సులో కానీ ఒక మినీ వ్యాన్ లో కానీ వారు వెళ్ళి మరి అన్ని చోట్ల జిల్లాలో యాత్రంగా లాతూర్, గాదిగూడ వరకు కూడా తిరిగి మళ్ళీ ఈ సీఎం కప్ సంబంధించిన అవగాహన కూడా చేయడం జరుగుతుంది.
పిల్లలు పోయే వాళ్ళందరూ రండమ్మా. పోయే వాళ్ళందరూ కూడా 25 అథ్లెట్ ఆఫ్ స్పోర్ట్స్ స్కూల్ తొందరండి. నిలబడండి.
దీంతో పాటు మళ్ళీ హాలిడేస్ అయిన తర్వాత విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లో, కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో, తర్వాత జిల్లా లెవెల్లో వివిధ స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో దానికి మళ్ళీ కాంపిటీషన్స్ కూడా జరుగుతాయి.
ఉన్నాను, జెండా కూడా పట్టుకోండి. దిగిన ఎక్కిందా లోపల ఎక్కేసారు.
కాంపిటీషన్స్ అయిన తర్వాత మళ్ళీ ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళకి మళ్ళీ స్టేట్ లెవెల్లో కూడా పంపించడానికి ఆస్కారం ఉంటుంది.
ఎక్కండి. ఇంకా అథ్లెట్స్ ఆఫ్ స్పోర్ట్స్ స్కూల్
సో మనం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి నేను అందరికీ కూడా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే స్పోర్ట్స్ అథ్లీట్ ఉన్నారో మనం లింక్ కూడా పంపించడం జరిగింది.
కౌంట్ చేయనమ్మా. ఇంకా ఎవరెవరు వెళ్ళేవారు?
పంచాయత్ సెక్రటరీస్ కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని మరి విలేజ్ లో ఉన్న టాలెంట్ గ్లోబల్ కి తీసుకొని రావాలి. అది honourable CM sir, honourable sports minister sir ఆలోచన ఉంది. కాబట్టి దానికి జిల్లాలో కూడా ఈ అన్ని ఏర్పాట్లు కూడా చేసుకొని ఈ సీఎం కప్ విజయవంతంగా కూడా చేయడానికి ప్రజాప్రతినిధులతో కలిసి కూడా చేద్దాము అందరికీ కూడా తెలియజేస్తూ ఈ చాలా ఒక మంచి అవకాశం మన టాలెంట్ వివిధ, ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లాలో ఆల్రెడీ ఆర్చరీ స్పోర్ట్స్ కానీ తర్వాత ఇటువంటి జూడో కానీ మనం చాలా సార్లు స్టేట్ మెడల్ కూడా నేషనల్ మెడల్ కూడా తీసుకొని రావడం జరిగింది. మన దగ్గర స్పోర్ట్స్ స్కూల్ కూడా 3 స్పోర్ట్స్ స్కూల్ ఉన్నాయి. సో మన జిల్లాలో స్పోర్ట్స్ సంబంధించిన కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కూడా టాలెంట్ కూడా ఉంది, బాగా ఉంది. కాబట్టి ఈ సీఎం కప్ ద్వారా కూడా మన జిల్లాలో ఉన్న టాలెంట్ స్టేట్ లెవెల్లో కూడా ప్రైజ్ కానీ విన్నర్ కానీ తీసుకోవడానికి చర్య కూడా తీసుకుంటాము మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.